హాయ్ ఫ్రెండ్స్, నేను మీ స్వామిని. మన ఇండియాలో ఎట్టకేలకైతే iphone seventeen సిరీస్ అయితే లాంచ్ అయింది. ఈ సిరీస్ మొత్తంలో చాలా మంది ఆతృతగా ఎదురు చూసేది బేస్ వేరియంట్ అయిన iphone seventeen గురించి అనమాట. ఇప్పుడు దాని గురించి అయితే చూద్దాము. దీని ప్రైస్ వచ్చేసరికి eighty two thousand nine hundred, two fifty six G B base model తోటి వస్తుంది. ఇది ఒక మంచి విషయము. ఈ స్పెక్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే డిస్ప్లే సైజును కూడా పెంచారు. సిక్స్ పాయింట్ వన్ ఇంచ్ నుంచి six point three super retina X D R O L E D తోటి అయితే వస్తుంది. అందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న వన్ ట్వంటీ హెర్ట్జ్ ప్రోమోషన్ అయితే దీనికైతే సపోర్ట్ చేస్తుంది. త్రీ థౌజండ్ నిట్స్ అయితే పీక్ బ్రైట్నెస్ అయితే ఉంటుంది. చిప్ సెట్ విషయానికి వస్తే ఏ నైన్టీన్ తోటి అయితే వస్తుంది. ర్యామ్ విషయానికి వస్తే ఎయిట్ జీబీ ర్యామ్ తోటి అయితే వస్తుంది. కెమెరాలో కూడా ఒక మార్పు అయితే తీసుకొచ్చారు. బ్యాక్ సైడ్ వచ్చేసరికి forty eight and two twelve mega pixel అయితే టూ ఉన్నాయి. ఫ్రంట్ సైడ్కి వచ్చేసరికి ఎయిటీన్ మెగా పిక్సెల్కి అయితే అప్గ్రేడ్ అయ్యారు. ఇది ఒక మంచి విషయము.